హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి గార్డెన్ విజిట్కి వచ్చాను. అదేనండి విజయనగరంలోని విజయలక్ష్మి గారి గ్రౌండ్ గార్డెన్. నిన్నటి వీడియోలో చూశారు కదా, చాలా గ్రీనరీగా మంచిగా పళ్ళ మొక్కలు బాగా పెంచుకుంటున్నారు. కింద కింద పళ్ళ మొక్కలు పెంచుకుంటూ పైన మంచి ఆకుకూరలు పెంచుకుంటున్నారు. అవేంటో చూద్దాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఆవిడ చెప్పారు చక్కగా వాటి గురించి, కానీ ఇక్కడ మరి స్పీకర్ పనిచేయక ఏమో వాయిస్ మిస్ అయింది. వారి మాటలు నా మాటలుగా చెప్తున్నాను. ఇది తూటుకూర అండి. ఈ తూటుకూర, ఇది తోటకూర కాదు, తూటికూర. ఈ తూటుకూర మంచిగా నార్త్లో ఎక్కువ వాడతారటండి. దాన్ని చక్కగా ఈ విధంగా మనకి తీసి మనకు చూపించారు చక్కగాను. తూటికూర చాలా పోషక విలువలు కలిగిన ఆకుకూర. అది మీకు నా వీడియో ఒకటి చేశాను, ఈవిడ ఇచ్చారు నాకు ఆ విత్తనాలు, వేసాను, మంచిగా వచ్చింది. నేను దాని మీద ఒక వీడియో కూడా చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని మీరు ఒకసారి చూడండి. తూటుకూర గురించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుద్ది మీకు. దాన్ని కొమ్మ ద్వారాగా కూడా పెంచుకోవచ్చు. అది ఎలా పెంచుకోవాలి ఏంటి, దాని పోషక విలువలు అవన్నీ కూడా వీడియోలో మీకు తెలియజేస్తాను. అది ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా పాలకూర మంచిగా చూడండి. ఇంత మాకు కొంచెం ఎండలు అయితే మాత్రం ఎక్కువగానే ఉన్నాయి విజయనగరంలోని. వర్షాలు మేఘాలు కొంచెం కొద్దిగా వస్తున్నాయి అంతే. అయితే ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సాయిల్ మిక్స్లు అన్నీ రెడీ చేసుకొని సీడ్స్ పెట్టుకున్నారండి కొన్ని రకాలు. అయితే ఇప్పుడు మీకు పైన కనిపిస్తున్నది మాత్రం ఒక మంచి చిక్కుడు అండి. ఆ చిక్కుడు ఏంటి అనేసి అంటే ఇక్కడ చూడండి, ఇంకా ఇంకా ఎక్కువ రకాల చిక్కుళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి, చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయండి. కొత్తగా సీడ్స్ పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ చిక్కుడు మాత్రం 365 రోజులు కాసే చిక్కుడు అటండి. 3 సంవత్సరాల నుంచి ఉందటండి వారి దగ్గర, ఇప్పటికీ కాస్తుందట. అసలు చాలా విచిత్రం కదా, అసలు 3 సంవత్సరాల నుంచి కాస్తుంది, సంవత్సరం పొడుగునా కాస్తుందట. ఇప్పుడు కూడా వర్షాలు చూసారు ఎంత బాగా అసలు పూత వచ్చిందంటే చాలా చాలా సంతోషం వేసింది. ఒక మంచి ప్లాంట్ని చూసానని ఆనందం కలిగింది. 365 రోజులు కాసే చిక్కుడు 3 ఏళ్ళ నుంచి వీళ్ళ ఇంట్లో ఈ మొక్క ఉందండి. దాని గురించి వారి మాటలు విందాం ఒకసారి. ఈ చెట్టుకు ఆ మొదలు ఎక్కడ, చెట్టు మొదలు కింద ల్యాండ్ మీద పెట్టారు, అందుకే 3 ఏళ్ళ నుంచి కూడా మీకు మంచిగా చక్క పెరుగుతుంది.
ఆ! ఇదిగోండి ఉందండి. కాస్తుందండి. అదిగోండి వస్తుంది. కిందనేసాం ఇలా పైకి ఎక్కించాం.
ఓకే,
చిక్కుడండి.
ఈ మామిడి చెట్టుని కింద చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడబోతున్నారు చూడండి క్రాప్ ఎలా ఉందో. అబ్బాబ్బాబ్బా, కనువిందు పంట, కన్నుల పంట.
నేను గుర్తురండి కాయలు. ఇదిగోండి.
ఫ్రెండ్స్ కింద చూసారు కదా, మన సార్ చెప్పారు ఆ మొక్క పునాస మామిడి అండి, కింద మేము 20 సంవత్సరాల నుంచి పెట్టుకున్నాము, తుఫాను పడిపోయినా మళ్ళీ మేము పెట్టి నిలబెట్టేసరికి మంచిగా క్రాప్ వస్తుందని. మేడ మీదకి వచ్చాను చూడండి, కింద నుంచి మనకు మొక్క మొదలు చూసారు మీరు. ఇప్పుడు చూడండి క్రాపు <laughs> ఎలా ఉందో. విజయలక్ష్మి గారు <laughs> మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత కూడా మ్యాంగోస్ ఎంజాయ్ చేయాలంటే పునాస మామిడి పెట్టుకోవాలి అని తెలిసింది నాకు మీ గార్డెన్కి వచ్చిన తర్వాత.
చూడండి. ఇదిగోండి కాయలు.
చాలా చాలా
ఎంజాయ్ చేయొచ్చండి. అక్టోబర్ వరకు ఎంజాయ్ చేయొచ్చు కాయలతో.
ఓ <laughs> అక్టోబర్ వరకు మ్యాంగోస్ తినొచ్చట.
ఆ!
మా బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి ఎలా ఉంది, అంతా మొత్తం మామిడి చెట్టే,
చుట్టూ కాయలేనండి.
మొత్తం మామిడి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా కిందన అబ్బాయి పండు రెడీ అవుతుంది.
ఇక్కడ వస్తున్నాయండి.
పలక బా
అదిగోండి చిలకలు పండు కలర్ వచ్చేసి చిలకలు తినేస్తాయి.
ఆహారం పెట్టక్కర్లేదు, చిలకలకు వేరే దగ్గరికి ఆహారంకి వెళ్ళక్కర్లేదు.
పెట్టక్కర్లేదండి, చిలకలకి వెళ్ళక్కర్లేదండి. గూడు కూడా ఇక్కడే పెట్టుకుంటున్నాయి చిలకలు. గూడు కూడా ఇక్కడ ఉంది. జామకాయలు సీజన్ అప్పుడు జామకాయలు, ఈ మామిడికాయలు
చిలక కొట్టిన మామిడి పండు
ఇక్కడ అక్కడ ఒకటి అదిగోండి, అది కూడా కొట్టేసింది.
మనకు కనిపించాయి కాబట్టి ఇవి, లేకపోతే ఇంకెన్ని తినేస్తున్నాయో అవి.
లోన్ తినేసి పడేస్తున్నాయి నా కిందకి తీయడం.
అదే అదే అదే
సన్నజాజి చెట్టు అండి. మా పాపకి, మా పెద్ద పాపకి ఎంత వయసో ఈ చెట్టుకి ఎంత వయసు అండి.
అప్పుడు వేసారనమాట చక్కగా మొగ్గలు.
అప్పుడు వేసానండి. మా పాపకి పువ్వులు అంటే ఇష్టమని సన్నజాజి పూలు ఎక్కడెక్కడ వెళ్ళి తెంపుకుంటుండేదండి ఇల్లు కట్టిన కొత్తలో.
ఆహా ఆహా, నే కాదు, నేనే నీకు మొక్క వేస్తాను.
తనకి నేనే వేస్తానని అదిగోండి ఆ కౌంటర్ దగ్గర తెచ్చి చెట్టు వేసాను. ఎంత మంచి బాగా పూస్తుందండి పూలు, పెద్ద పెద్ద పూలు.
మామిడి చెట్టు పైకి కూడా ఎక్కుతుందండి ఇది.
ఎక్కిపోతుంది అది, నా లాగేస్తే వచ్చేస్తుంది కిందకి.
అదే అదే అవి ఎక్కనియండి, చక్కగా గ్రీన్గా పెరుగుతుంది కదా. అబ్బాయి ఆకు చాలా బాగా డెవలప్ చేశారు.
ఎందుకంటే తోటకూర ఇదంతాను, ఇదంతా తోటకూరేనండి.
మనకు విజయనగరంలో అసలు ఈ ఆకుకూర తెలియదు, మీ వల్ల నాకు కూడా తెలిసింది.
తెలీదు అదే
నేను కూడా పెంచాను, వాడాను, వీడియో చేశాను కూడాను, వండాను, బాగుంది.
అంటే టేస్ట్ బాగుంటుందండి.
మునగ.
ఎందుకంటే ఇది మునగ చెట్టు, మన చెట్టు ఇతనే ఉందండి. ఇది బాగా వచ్చింది, అలాగే వేసిగానే వచ్చింది. ఇది సూర్యముఖి మిర్చి అండి. అదిగోండి సూర్యముఖి మిర్చి ఆకుకూరలు పెట్టుకున్నాను.
చూడు, వేస్ట్ మెటీరియల్లో ఇలాగ ఆకుకూరలు పెట్టుకున్నారు.
ఇది
ఏం చూపిస్తున్నారు మాకు?
కంపోస్ట్ అండి, నేను ఓన్గా తయారు చేసుకున్నాను. ఇందులో చూడండి వానపాములు ఎన్ని ఉన్నాయి. చాలా బాగా తయారైంది కంపోస్ట్.
బాగానే అయిపోయిందండి, చక్క టీ పొడిలాగా అయింది.
చాలా
ఇలా ఉంటే ఇంకేంటి, ఈ గుప్పుడు వేస్తే చాలు.
చాలా బాగా, చాలా మెత్తగా చాలా బాగా అయిందండి కంపోస్ట్.
ఎన్నాళ్ళు అయింది?
ఇది దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది.
సంవత్సరం అయిపోయిందా? చాలా ఎక్కువ ఎరువు ఉంటుంది ఇందులో, మంచి పోషకాలు ఉంటాయి.
ఇదే చూడండి ఎంత ఇందులో కూరగాయలన్నీ మనం వేస్ట్ కూరగాయ తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు, ఇంకా కిచెన్ వేస్ట్ అంత వేసానండి.
ఏమేమి వేశారు ఇందులో? కూరగాయ తొక్కలు, కిచెన్ వేస్ట్ అంతా వేస్తారు.
ఆకులు, ఎండాకులు, గోమూత్రం అది వేసి ఇలాగా కంపోస్ట్ తయారు.
ఇంకేమైతే అద్భుతమే మీకు మీ కంపోస్ట్ అయితే.
ఇదిగోండి ఇలాగ అయ్యింది. చాలా బాగా వచ్చిందండి. ఇది కొంచెం ఇప్పుడు వేస్తే చాలండి మొక్కలు.
అవును.
చాలా అనుకోండి. ఇలాంటివి 3 టబ్బులు తయారు చేసుకున్నాను కంపోస్ట్ అండి. అప్పుడు మీట్లో పంచాను కదా నా విత్తనాలు ఫస్ట్ టైం వైజాగ్లో, ఆ వదిన ఇది.
అవును, వైజాగా? మరి చిక్కుడు ఇంత చిన్న దాంట్లో పెట్టారు,
ఇవి తర్వాత వేస్తాను వదిన, కింద వేస్తాను, రీపోర్ట్ చేస్తాను.
రీపాట్ చేస్తారా?
ఇందులో టమాటా, దేశీ టమాటా విత్తనాలు కూడా వేసుకున్నాను.
ఓకే.
ఇది గుమ్మడి ఇది అనుకుంటానండి, ఆనపకాయ.
ఆనబ అది కూడా మార్చాలి.
ఇవన్నీ మారుస్తాను,
టమాటా నారు పోసుకున్నారు కదా, దీన్ని కూడా ఎక్కడికక్కడ కుండీల్లో పెట్టేసుకోవచ్చు.
కుండీల్లో పెడతానండి. అన్నీ నారు పోసి ఉంచుకొని మట్టి ఫిల్ చేసి ఉంచుకున్నాను. ఇది తోటకూరండి. ఇది
మీకు ఇష్టం ఆ తోటకూర ఎక్కువ కుండీల్లో పెంచుతున్నారు?
అది అలా పెంచాను, విత్తనాలు వేస్తాను, అన్నీ వచ్చాక పెంచేస్తున్నానండి.
ఓకే ఓకే.
ఇది తోటకూరేనండి. సీలోన్ పచ్చడండి, ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారు నాకు ఈ మొక్క.
సిలోన్ బచ్చలు. అబ్బా, ఇక్కడ పళ్ళ మొక్కలు పెంచుతున్నారు.
ఇది ఫ్రూట్, ఏ ఫ్రూటో తెలియదండి, నేను మస్క్ మిలన్ అనుకుంటున్నాను.
అదే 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 మస్క్ మిలానే బాగా వచ్చింది.
ఇదిగోండి.
ఇది ఇక్కడ ఉన్నాయి ఇంకా పిందెలు.
ఇంకొన్నాయండి, 3 ఉన్నాయి పింజలు. అది కాయలు వచ్చాయి. ఇవన్నీ పింజలే, మస్క్ మిలన్.
అవును, ఇంకా పిందెలు వస్తుంది చక్కగానే.
ఇవన్నీ పింజలు వస్తున్నాయి. ఇది ఆల్ స్పైస్ వదిన, ఇలాగ అవుతుంది చెట్టు. ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారు నాకు రణఫలం చెట్టు, చాలా బాగా వచ్చింది.
ఆకులు వాడుతున్నారా మరి?
ఆకులు వాడుతున్నానండి, చారులో వేస్తున్నాను, పప్పులు ఒక్కొక్కసారి వేసేస్తున్నాను. చాలా బాగుందండి. ఆరోగ్యం కూడా బాగుంటుందండి దీనివల్ల, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుందండి.
ఇమ్యూనిటీ.
తినేక మరి కొంచెం ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇవి టమాటా, దేశీ టమాటా నారు వేసుకున్నానండి విత్తనాలు.
మనకు దేవుడిచ్చిన ఆకుకూర ఇది.
ఇది మన దేవుడు ఇచ్చిన ఆకుకూర చూడండి, గల్జేరు ఎలా పుట్టేస్తుంది. గల్జేరు అన్ని చెట్లు గల్జేరేనండి ఇదంతాను.
ఇదంతా అదే, ఇది కూడా.
ఇది
అంటే ఇప్పుడు ఇలా డబల్ టబ్ పెట్టారు కదా కింద, ఏంటి ప్లాన్ ఏంటి?
కిందన మొక్కలు వేయలేదండి, ఇది మట్టి కంపోస్ట్ అయిపోతే ఇందులో మొక్కలు వేద్దాం అనేసి, ఈ వంకాయ మొక్కలన్నీ ఇందులో వేద్దాం అనేసి అండి.
ఓహో, అందాక అలా పెట్టుకున్నారా? ఓకే.
ఇంకెక్కడ విత్తనాలు వచ్చాయి నాకు. ఇదిగోండి ఇక్కడ కూడా. ఇదిగోండి ఇది నల్ల వంకాయ, కేజీ వంకాయ అంటాం కదండి, పెద్ద పెద్ద వంకాయ అది దాని తాలూకు సీడ్స్ అండి.
పెద్ద వస్తాయి. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ వేస్తాను నేను. మీట్లో మొక్కలు కూడా పంచుదాం అనుకుంటున్నాను.
ఆగస్టులో అవుద్ది, పంచండి.
అదే అప్పుడు పంచుదాం అనుకుని ఇంత నారు ఏం చేసుకుంటాం, పంచుకుంటే మరి బాగుంటుంది, అందరికీ వస్తుంది. స్వీట్ లెమన్ అండి ఇది. ఇదిగోండి బోల్డ్ కాయలండి, ఇదిగోండి పండిపోయాయి.
అవును, బాగా ఎల్లోకి వచ్చిన తర్వాత మనం కొయ్యాలి వాటిని.
ఇదిగోండి ఇవన్నీ ఎల్లో ఫుల్ పూత కాయ, ఫుల్ కాయ ఉంది.
పూత వచ్చిందండి, ఫుల్గా పూత మీద ఉందండి. దీనికి ఏమేం చేస్తుంటారు? ప్రూనింగ్ ఏం చేశారా? అది ఎందుకు ఇలా వచ్చింది?
ప్రూనింగ్ ఏం చేయలేదు అది, నా ఒక గత్తం ఇవ్వడం, వాటర్ ఇవ్వడం అంతే, నేను ఇంకేం చేయట్లేదు దీనికి.
అయినా సరే చెట్టు నిండా క్రాప్ వచ్చింది.
చాలా బాగా కాస్తుంది దానంతట్లో అదే పాపం, దీనికి ఏమి ఇవ్వట్లేదు, ఇది మాత్రం మాకు మంచి కాయలు ఇస్తుంది.
అంటే ప్రకృతి అంటే మనం నమ్మి మొక్కలు పెంచితే వస్తూనే ఉంటాయి.
అంతేనండి, వస్తూనే ఉంటాయి. గుత్తు గుత్తులు పువ్వు చూడండి ఎంత బాగా వస్తుంది పూత.
అవును, చాలా బాగా పూత వచ్చింది. ఆ మొక్కను పరిచయం చేస్తుంటే విజయలక్ష్మి గారు ఆనందం చూడండి కళ్ళల్లోనే.
నల్ల వంకాయ అండి. ఈ పెద్దది కాస్తుంది, గుత్తు గుత్తులు కాస్తుందండి వంకాయ, చిన్న సైజు బాగుంటుంది.
ఇది చూస్తే తెలిసిపోతుంది నల్ల వంకాయ అని. దీని మొదలు ఆకు మధ్యలో ఇది ఇలా ఉంటుంది అనమాట.
ఆకును అదే గుత్తు గుత్తులు కాస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
అదే అవును.
పొట్టుకాయలు వంకాయలు. ఇది గల్జేరండి చూడండి, ఇంకా ఎరువులో వచ్చిందండి.
కొంచెం పెరిగా, అవును, కొంచెం పెరిగిన తర్వాత చాలా కమ్మగా ఉంటుందండి కూర.
ఈ కూరండి గల్జేరండి. ఇది రాయపూర్ తోటకూర అండి, రెడ్ తోటకూర.
అబ్బా, ఇది ఒక వెరైటీ చూసామండి మీ దగ్గర.
ఇది ఒక రకం అండి, రెడ్ తోటకూర అండి, రాయపూర్ది.
ఇటు రెడ్ తోటకూర కాదు, మెరూన్ కలర్ లో ఉందండి ఫుల్, అంటే బ్లాక్ దగ్గరగా ఉంది.
మెరూన్ కలర్లో వచ్చింది.
ఇలాంటి తింటే యాంటీ క్యాన్సర్ అండి. ఈ కలర్స్ అన్ని మన ఫుడ్ లో వాడుకోవడం వలన యాంటీ క్యాన్సర్ ఇవన్నీ.
ఇవి
చాలా బాగుంది. సీడ్ మీరు సంపాదించారు, ఉన్నాయా?
సీడ్స్ ఉన్నాయండి. ఉన్నాయి.
ఓకే, ఇదిగో ఇంకా మనకి ఇది కూడా వచ్చింది కదా గంగవాయిలో.
ఈ గంగవాయిలు వచ్చింది. ఇదిగోండి తోటకూర, మామూలు తోటకూర వచ్చింది.
మీ గార్డెన్లో ఇది ఒక కొత్త వెరైటీ ఆకుకూర చూడగలిగాం. ఏంటన్నారు? రాయపూర్ తోటకూర.
రాయపూర్ తోటకూర అండి.
ఓకే,
అటు సైడ్ లాల్ బాజీ అంటారు, లాల్ బాజీ అండి.
ఏమంటారు? లాల్ బాజీ దాని పేరు.
లాల్ బాజీ అండి. ఇది అక్కడిదేనా వదిన తోటకూర. ఇది ఏ తోటకూర, ఇది చాలా టేస్ట్.
నాటుదా ఉంటుంది, నాటు వెరైటీస్ ఇవన్నీ మన దేశవాళీ వెరైటీస్.
ఇది ఆ ఊరిదేనండి. ఇది ఈ విత్తనం కూడాను రాయపూర్దే. చినియా కూర, చినియా కూర అంటారండి. లో మహి గారు, సౌజీ గారు ఇచ్చారండి సీడ్స్. వాళ్ళు ఇచ్చిన సీడ్స్ నేను ఇలా వేసుకున్నాను. చాలా బాగా జర్మినేట్ అయ్యాయండి మొక్కలు, ఎంత బాగా వచ్చాయి. తర్వాత నేను వేరే గోళంలోకి మార్చుకుంటానండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాను.
మన గ్రూప్ మీటింగ్లో చక్కగా మనకి డిస్ట్రిబ్యూషన్ చేశారు.
చేశారు, చాలా బాగా జర్మినేట్ అయ్యామండి. వాళ్ళకి మా ధన్యవాదాలండి.
<laughs>
ఇచ్చారండి కాకరకాయ విత్తనం.
ఇదంతా కూడా మంచిగా వచ్చింది చక్కగా.
అది చిన్న
గలిజేరు, రెడ్ చిక్కుడు,
గల్జర్ వచ్చిందండి. ఇది ఇదిలాగా ఉందండి, గోరుచిక్కుడు.
ఇది గోరు చిక్కుడే.
గోరుచిక్కుడు మొక్కలాగా ఉంది.
ఇప్పుడు చక్కగా జూన్ నెల కదా, మంచిగా మనం ఇవన్నీ మార్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
గోరుచిక్కుడు కాస్తుంది అదన.
కాస్తే కాస్తే అది అక్కడ మల్టీవిటమిన్ ఉన్నట్టుందండి,
ఇది మల్టీ విటమిన్, ఇది మల్టీ విటమిన్ మొక్క అండి.
కొంచెం వాటర్ ఎక్కువైనట్టుందండి, ఎల్లో అవుతుంది.
ఎలా అవుతుంది, ఎరువేయాలండి. ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారండి ఈ చెట్టు.
అంటే నేనే
<laughs> చాలా బాగా పెరిగింది, బాగా ఇచ్చేసుకున్నాను.
అదే.
దీనికి కొంచెం ఎరువేసి ఇంకా బాగా చేస్తానండి. గేట్ అండి మాది, వేస్ట్ గేటు, ఇనుప గేటు. ఇది స్టాండ్ కింద తయారు చేసుకొని టబ్బులు పెట్టుకున్నామండి.
ఏం పెట్టారు? తీగ జాతులా?
తీగ జాతులండి. ఇది బీరకాయ, ఇవి చిక్కుళ్ళు.
చిక్కుడు, చిక్కుడు వెరైటీస్.
చిక్కుడు ఇదండి, దసరా చిక్కుడు అండి అది. ఇలా వేసుకున్నామండి. ఇలా పాకరించుకోవడానికి తక్కువ మెటీరియల్ రోజులతో తక్కువ ఖర్చుతో పందిరి వేసుకున్నామండి.
తక్కువ ఖర్చుతో మంచిగా పందిరి వేసుకున్నారు. కొబ్బరి తాళ్ళు చక్కగా బ్యాంబో పెట్టారు.
బాంబ పెట్టేసి
ఇక్కడ ఒక ఐరన్, ఇక్కడ ఒక సరుడు కార పెట్టి ఈ విధంగా సెట్ చేసుకున్నారు.
కార పెట్టి ఇలాగా సెట్ చేస్తామండి.
అందుకే ఇక్కడ పెట్టారు తీగ జాతులు.
అందుకే ఇటువైపు తీగ జాతులు పెట్టానండి, ఇలా పాకడానికి బాగుంటాయి అనేసి.
ఇలా ఇవన్నీ పూర్తిగా నిండిపోతే గ్రీన్ వాల్ లాగా ఉంటుంది.
అటువైపు తీగ జాతులు, ఇటువైపు తీగ జాతులు అండి. వాళ్ళు
ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి ఇంక ఇవన్నీ కూడా.
ఇది టబ్బులో వాటంతట్లో అయ్యే వచ్చేది నా.
బాగుందండి.
ఇవి ఏ చిక్కుడో తెలీదు.
ఏదైనా మనం తినేస్తాం కానీ కాయనివ్వండి.
మొత్తం కాయ నిండా విత్తనాలన్నీ వచ్చి ఆటోమేటిక్గా అయ్యి వచ్చాయి. ఇంక ఇలా కట్టేసి దీనికన్నా వేద్దాం అంటే ఇలా పాకరిస్తున్నాయి కూడాను.
ఓకే, కొన్నాళ్ళకి చాలా బాగుంటుంది.
అండి
రెడ్ బెండ్ అంటే కాండం అంతా కూడా చాలా రెడ్గా ఉందండి.
చాలా రెడ్గా ఉందండి. ఇక్కడ నేను కొన్నానండి సుష్మా గారి దగ్గర ఈ సీడ్స్. కాస్తున్నాయండి, బాగా కాస్తాయి.
ఇదిగో స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ ఒక కాయ కాసిందండి. పొడుగ్గా వస్తుంది, లావుగాను చాలా పొడుగ్గా వస్తుంది. ఇది బిర్యానీ రాయపూర్ నుండి తెచ్చానండి.
ఇదేమైనా స్పెషల్ ఉందా ఈ బెండ?
ఇది స్పెషల్ ఉండదునా, ఇది స్టార్ బ్రాండ్ గింజలు తక్కువ ఉంటాయి, గింజలు ఎక్కువ ఉంటాయి, కండ కూడా అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది ఏదో నేను ఏమనుకుంటున్నానంటే ఇది స్టార్ బెండ్ లాగా ఉంది. స్టార్ బెండే. అవును, కండ ఎక్కువ ఉంటుంది. కండ కూడా అలాగే ఉంటుంది, పుష్టిగా ఉంటుంది. అవును.
ఇది రాయపూర్ నుంచి తెచ్చింది. ఇది చిక్కుడు పాదు దానంతట్లో ఏదో వచ్చింది, ఇదిగోండి కాయలు కాస్తుంది.
<laughs>
ఇది 360 చిక్కుడులేనండి.
ఓకే, ఇలాంటివి పెట్టుకుని సంవత్సరం అంతా చిక్కుళ్ళు తినొచ్చండి.
సంవత్సరం అంతా చిక్కుడు.
అంతే. బా, వంకాయలు వచ్చాయి.
ఇదిగోండి మా వంగ చెట్టు, వంకాయలు వచ్చాయి. ఆల్రెడీ కోసాము 4 కాయలు, ఇంకా 2 కాయలు ఉన్నాయి అండి. పనగంట వేసుకున్నాను. ఇది
స్వీట్ పొటాటోలో ఏ కలరు?
స్వీట్ పొటాటో రెడ్ అండి.
కట్ చేస్తే రెడ్ వస్తుంది.
కట్ చేస్తే రెడ్ వస్తుంది, బీట్రూట్ కలర్లో వస్తుంది అట్లా వస్తుందండి. ఈ చెట్టు ఆదిలక్ష్మి గారు ఇచ్చిందేనండి.
<laughs> ఆకు కర్రీ చేసారా?
ఆకుకూర కూడా చేశాను, చాలా టేస్ట్. ఆకు కర్రీ చేశానండి, చాలా టేస్ట్గా ఉందండి కర్రీ.
టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. దుంప తాలూకు మనకి ఇది కూడా వస్తుంది అనమాట మనకి.
దుంప మనకి ఇంతవరకు రాలేదు కానీ అంటే కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంది ఆకుకూర టేస్ట్. ఇదేదని లేదండి, అన్ని రకాల కూరలు ఆకుకూరలు టేస్ట్ చేస్తున్నాను.
మంచిది. విజయలక్ష్మి గారు చాలా ఓపిక గార్డెన్ అంతా కూడా చాలా బాగా చూపించారు.
చెప్పండి వదిన.
అయితే మీరు గార్డెన్ వర్క్ ఇద్దరు కలిపి చేస్తారా సార్?
కొంచెం కొంచెం సాయం చేస్తాను.
ఇద్దరు కలిపి చేస్తాను.
నా కొడుకు అగ్రికల్చర్ బీచ్ చదువుతున్నాడు అండి, సెకండ్ ఇయర్ అయిపోయింది. ఆడు వచ్చాడంటే సెలవులకి ఆడు చాలా సాయం చేస్తాడు వాళ్ళ అమ్మకి.
బాబు వచ్చాక హెల్ప్ చేస్తాడండి, థర్డ్ ఇయర్
ఓకే.
ఇవన్నీను పాటింగ్ అన్నీ చేసినప్పుడు చాలా హెల్ప్ చేస్తాడు,
చదువుతున్నాడు. పాటింగ్ మిక్సింగ్ అంతా బాబే చేసాడండి.
బాగా చేశాడు. అలాగే ఒక్కో
ఇదంతా టబ్బులు ఫిల్ చేయడం మేము ముగ్గురం కలిపే చేసుకున్నామండి.
అది
అంటే ఫ్రెండ్స్, నాకు ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ మనం స్టార్ట్ చేసి దాన్ని చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు మన పెద్ద ఎంకరేజ్ చేస్తారు, మన పిల్లలు ఎంటర్ అవుతారు.
ఎంకరేజ్ చేస్తారండి.
ఈ విధంగా గార్డెనింగ్ మనం వాళ్ళకి నేర్పించిన వాళ్ళం అవుతాం అనమాట. చక్క ఫ్యామిలీ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. అయితే దీనికి ఏమేమి వాడుతుంటారండి మొక్కలకి?
ఎరువులు అయితే ఏటి వదిన, పశువుల ఎరువు వేస్తాను. ఇంకా మీరు చెప్తారు కదా లిక్విడ్లు, బియ్యం కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ అయ్యే వేస్తాను వదిన.
ఫర్టిలైజర్స్ అన్నీ.
గోమూత్రం ఒకటి ఎక్కువ తెస్తానండి.
గోమూత్రం ఒకటి తెచ్చేస్తాను.
పంచగ ద్వారా గోశాల నుంచి తెస్తాం, గోమూత్రం ఎక్కువ యూజ్ చేస్తాం.
అవును. దేనికి వాడుతుంటారు?
అలాగా
సాయిల్కి, స్ప్రేలకి, దేనికి రెండింటికి వాడచ్చు.
లేదండి, వెన్నీళ్ళు
స్ప్రే చేయను వదిన, సాయిల్లోనే ఇప్పుడు మన బియ్యం కడిగిన నీళ్ళలోనే కొద్దిగా ఒక స్పూను అలా ఒక కప్పు వేసి కలిపి వాటర్ వేస్తాను,
అలాగే, మంచి.
అంతే.
అంతేగాని మరి ఇంక మనం ఏమి మందులు ఏమి వేయలేదు,
ఓకే, మందులు అక్కర్లేదు. చక్కగా మన ఇంటి ఖర్చుకి ఈ విధంగా చేసుకుంటున్నాం.
ఏమీ లేదు.
హ్యాపీ హ్యాపీగా ఉంది.
చేసుకుంటున్నాం, బాగా పండుతున్నాయండి. ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగాలేక ఉన్నాయి కానీ మళ్ళీ నవంబర్ కల్లా ఫుల్గా ఉంటాయండి.
మళ్ళీ చేద్దాం వీడియో.
మళ్ళీ చేద్దాం అప్పుడు. ఇదిగోండి మన చెట్టు మూలం కాదు, ఆ చెట్లేనండి వేసాను.
ఇంటి చుట్టుపక్కల కూడా చూసారా, మొత్తం గ్రీనరీ డెవలప్ చేస్తున్నారు పక్కింటి వాళ్ళు.
గ్రీనరీ అంతా.
మా ఇంకా ఎక్కువ మామిడి చెట్లు ఉన్నాయండి మీ ఏరియా అంతాను.
ఏరియాలన్నీ మామిడి చెట్లు ఎక్కువ అండి.
కూరగాయలు పండించడానికి మెయిన్ కారణం ఏంటంటే పైనుంచి ఏ వస్తువుకున్నా భయం వేస్తుందండి. అది కెమికల్లో ముంచేసి తీసి పండిస్తున్నారు, పచ్చి కాయలను తెస్తున్నారు. అలాగే వంకాయలకు విపరీతంగా మందు కొడతారు, అలాగే బెండకాయలకు కూడా విపరీతంగా మందు కొడతారు. అయితే ఎప్పుడు మన దగ్గర లేనప్పుడు మరి మార్కెట్లో తెచ్చి వండుకుంటున్నాం, దాని గురించి కాదు. ఈ గార్డెన్ చేసి మన సొంతంగా పండించుంటే కొంత ఆరోగ్యంగా ఉంటుందన్న ఆలోచనతోటి ఈ మెల్లిగా స్టార్ట్ చేసాం. మేము ఇల్లు కట్టి 25 సంవత్సరాల పైనే అవుతుందండి. అప్పటి నుంచి చిన్న చిన్న చాలా అన్నీ పండిస్తూనే ఉన్నాం. ఇక ఏంటంటే పెద్ద చెట్లు ఎక్కువ అయిపోవడం వల్ల ఆ కిందన పంట లేదని టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేద్దాం అనేసి ఒక 5 సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం స్టార్ట్ చేసాం. ఇప్పుడు కొంచెం ఉన్నాయండి, ఇంకా ఇంకా పెంచాలని అనుకుంటున్నాం. మాకు కూడాను మేము ఇద్దరం కలిసి చేసుకుంటామండి. అది కొంచెం రోజుకి 1 గంట 2 గంటల టైం స్పెండ్ చేసి దీనికోసం మా ఆరోగ్యం కూడా బాగుంటుందని, అలాగే వచ్చి మంచి కూరగాయలు కూడా తినొచ్చని, అలాగే మా చుట్టాలు మా ఫ్రెండ్స్కి ఏమైనా ఎక్కువ పండినప్పుడు మళ్ళీ మేము పంచుతుంటాం. అది కూడా మాకు వాళ్ళు తినేసి చాలా సంతోషం, బాగున్నాయని టేస్ట్గా అని చెప్తుంటారు. దానివల్ల మాకు కూడాను చాలా ఆనందంగా ఉంటుందండి.
ఆనందంగా
అంతేనండి.
ఇట్లా పనిచేయడం వల్ల చక్కగా ఎక్సర్సైజ్, మానసిక ఉల్లాసము,
ఇవి అది కూడా
ఎక్సర్సైజ్
ఎక్సర్సైజ్.
ఉందండి, అది కూడా ఎక్సర్సైజ్ కూడా ఉంది. ఇంత చక్కగా వీడియో తెచ్చి ఆదిలక్ష్మి గారు మాకు మీ ముందు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలండి.
చాలా సంతోషం అండి, చాలా ధన్యవాదాలు.
సంతోషం అండి. అదే ఎంత మరి సరే
అన్నయ్య వదిన చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మాకు. నాకు చాలా చెట్లు ఇచ్చారండి.
సరే.
వదిన చెట్లది ఇవ్వడం, ఆ సపోర్ట్తో ఇంకా నాకు ఉల్లాసంతో ఇంకా ఎక్కువ బాగా పెంచాలనుకుంటున్నానండి.
చాలా మటుకు నర్సరీలో కొన్ని వీధిలోకి వచ్చిన చెట్లు కూడా కొన్నాము.
అంటే
అదే కానీ వదిన గారు అందరికీ ఎంకరేజ్ చేస్తున్నారండి.
కొన్ని బాగున్నాయి, కొన్ని అలా. అదండి,
అంటే మనం ఇలా ఒకరినొకరు ఇన్స్పైర్ చేసుకుంటూ ఉంటే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటది అనమాట,
మన
అంతేనండి.
లేకపోతే డల్ అయిపోతుంటాం. అది అందుకే ఒకరి గార్డెన్లో ఒకరు చూడడము, ఈ విషయాలను మాట్లాడుకోవడం.
అదే నా దగ్గర
మేము గ్రూప్ పెట్టుకున్నాం విజయనగరంలోని, చక్కగా గ్రూప్లో అన్ని విషయాలు చర్చించుకుంటాము. వాళ్ళ క్రాపులు చూస్తాం, మనకు కూడా ఇలా కాయించాలని ఇంట్రెస్ట్ వస్తుంది. దాని మీద మేము మంచిగా చేసుకుంటున్నాం అందరం కూడా.
బాగా చేసుకుంటున్నాం అండి. సీడ్స్ కూడా నా దగ్గర సీడ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తానండి. నా దగ్గర ఉన్నవన్నీ నేను చాలా వస్తున్నాయండి సీడ్స్.
నేను అలాగే
కింద కూడా మొక్కలు వేస్తాను, కింద మొక్కలు కూడా సీడ్స్ వస్తుంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు సీడ్స్ అయితే వైజాగ్ చాలా విత్తనాలు మోసుకొని పట్టుకొచ్చి కూడా అందరికీ పంచమని మరీ ఇచ్చారు. చాలా బాగా ఎక్కువ స్ప్రెడ్ చేశారు విత్తనాలు మాత్రం ఈవిడ కూడా.
ఇంకా ఇస్తానండి, ఇంకా చేస్తాను, చాలా సీడ్స్ పెంచుతాను. రకరకాల చిక్కులు వేసాను, వదినిచ్చారు, అందరూ ఇచ్చారండి. అపర సార్ ఇచ్చారండి,
అపర సారు అంటే మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాం గ్రూపుల్లోని, మా దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గర ఉన్న మా దగ్గరికి.
అపరా సార్ ఇచ్చారండి, సౌజీ మహి గారు ఇచ్చారు, అందరు ఇచ్చారండి మా గ్రూపులో. ఇంకా సరోజ గారండి ములంకాడ సీడ్స్ ఇచ్చారండి. ఆవిడ అవి జర్మినేట్ అయ్యండి. 2 సీడ్స్ 2 మొక్కలు వచ్చాయండి చక్కగా, నాకు చాలా బాగా వచ్చాయండి.
ఓకే
అందరికీ మా ధన్యవాదాలండి.
ఓకే.
చాలా హ్యాపీగా ఉందండి. వదిన వచ్చారు, అన్నీ వచ్చారు, మాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా సంతోషంగా ఉందండి.
అన్నయ్య గారు వీడియో తీస్తున్నారు, ఈ వదిన గారు ఇక్కడ ఈవిడతో ముచ్చట్లు చెప్తున్నారు ఆడపడుచుతో.
అదేనండి, నిజంగా వదిన ఇచ్చిన ఎంకరేజ్ ఎవరు ఎవరండి, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
అది ఓకే అండి.
చాలా హ్యాపీగా ఉందండి మాకు.
మీరు అందరూ నేను చెప్పింది విన్నారు, మీరు చేస్తున్నారు, మీరు మళ్ళీ నాకు అన్ని విత్తనాలు కూడా ఇస్తున్నారు కాబట్టి మనందరం కలిసి మంచిగా చేసుకోగలుగుతున్నాం. ఓకే అండి.
అదేనండి.
ఫ్రెండ్స్ చూసారు కదా వీరి టెర్రస్ గార్డెను. కాకపోతే ఈ మామిడి చెట్టు మాత్రం ఒక చిత్రమైన మామిడి చెట్టు అండి. 20 ఏళ్ళ నాటి చెట్టు ఇప్పటికీ ఈ రోజుకి ఇలా కాస్తుందంటే సంవత్సరానికి 2 పంటలు. ఎంత బాగా అసలు కొయ్యడానికి ఒక మంచి దోని కూడా తయారు
వంకరగా పెట్టానండి నేను ఐరన్ పెట్టాను అందులో గాడిలో కూర్చొని టక్కుమని కట్ అయ్యి అందులో ఉండిపోద్ది అనమాట.
ఐరన్ ఈ విధంగా ఈ నెట్ పెట్టారు కింద, దీన్ని ఇలా సెట్ చేసుకున్నారు కొయ్యడానికి.
అది అది ఇంకా సరిగ్గా
ఇదిగోండి కాయ, పెద్ద కాయ ఉంటుంది,
ఇది పెద్ద
బోల్డ్ ఉన్నాయి పెద్ద కాయ.
కింద పడకుండా చక్కగా జాల్లో పడుతుంది, మనకి నెట్లో పడుతుంది. చాలా బాగుంది. చూడండి, ఇది పైన ఎంత హైట్లో ఉన్న కాయలైనా ఎంత చక్కగా ఈజీగా కట్ చేస్తున్నారు. ఒక పెద్ద పొడవైన కర్రకి ఈ విధంగా రెడీ చేసుకున్నారు. చాలా చక్కగా కట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు కడుపు నిండిపోయింది అనమాట, తినక్కర్లేదు, కంటితో చూస్తే చాలు. చెట్టు నిండా కాపుతో చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు చాలా కాయలు కోసారండి విజయలక్ష్మి గారు అయితే. అసలు ఇప్పుడు ఈ నెలలో మనం మామిడికాయలు తినడం అంటే అసలు వర్షాలు స్టార్ట్ అయింది నుంచి మామిడికాయ తినకూడదు అంటారు. కానీ ఇప్పుడు పునాస మామిడి స్పెషల్ ఏంటంటే చక్కగా సంవత్సరం 2 క్రాపులతో మన మామూలు సీజన్ అయిపోయిన తర్వాత కూడా మామిడికాయలు ఎంజాయ్ చేయడానికి చాలా మంచి అవకాశం ఉంది. వీలైతే ఈ మొక్కను పెంచడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా మామిడి చెట్టుని మనం ఆ జూలై నెలలో కూడా మంచిగా హార్వెస్ట్ చేస్తూ ఇన్ని పళ్ళు నాకు ఇస్తున్నారు.
ఇన్ని కాయలు
చాలా ఆనందంగా ఉంది. సీజన్ అయిపోయింది, ఇంక మామిడి పళ్ళు సీజన్ అయిపోయింది అనుకున్నాం కానీ లేదు, కొత్తగా సీజన్ స్టార్ట్ అయింది అబ్బా విజయలక్ష్మి గారి గార్డెన్లో పునాస మామిడి. చాలా thanks, నిన్ను మామిడి పళ్ళు ఇస్తున్నారు నాకు.
ఎందుకన్నా thanks, మీ దగ్గర నుంచి చాలా తీసుకుంటున్నాను.
చాలా చాలా లేదు లేదు, చాలా ఆనందంగా ఉంది. ఎన్ని కోట్లు ఇచ్చినా ఇలా క్రాప్ ఇస్తే వచ్చిన ఆనందం వేరే. ఒక సీడ్ కానీ ఆ చెట్టును పండిన పండు కానీ ఇస్తే చాలా ఆనందిస్తాం కదా మన గార్డెన్స్ అందరం. అదే జరిగింది ఇప్పుడు. Thanks అండి. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా మనం విజయనగరంలోని విజయలక్ష్మి గారి గార్డెన్, విజయనగరంలో విజయలక్ష్మి గారి గార్డెను, నేల గార్డెను, టెర్రస్ గార్డెన్ ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు చూసాం కదా. ప్రతి మొక్కని చాలా ఓపికగా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా చాలా గార్డెన్ చేసేవారండి, హెల్త్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయారు. నేను మళ్ళీ త్వరగా రికవర్ అయ్యి నేను ఇదంతా చూసుకుంటానంటే నా మొక్కలే నాకు ఆనందాన్ని ఇచ్చాయని కూడా చాలా మాటల్లో చెప్పారు వారు. విజయలక్ష్మి గారు చాలా ధన్యవాదాలండి. ఒక చిన్న మొక్క,
ఎందుకండి వదిన గారికి చాలా ధన్యవాదాలండి, చాలా thanks అండి వదిన గారు.
చిన్న మొక్క మనం ఇచ్చిపుచ్చుకుంటే ఇవే కదా మన ఆస్తి. ఓకే,
నాకు చాలా రకాల మొక్కలు ఇచ్చారండి వదిన గారు, ఇచ్చి నాకు చాలా ఎంకరేజ్ చేశారు. చాలా మంచి మంచి సీడ్స్ ఇచ్చారండి.
చాలా చాలా thanks అండి.
మీకు మాత్రం చాలా మన వ్యూయర్స్ అందరికి మంచి గార్డెన్ చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువైపోయింది, ఇది ముగించేద్దాం వీడియో.
అనుకున్నాను. మా కుక్కలండి.
అయితే నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మా విజయనగరంలో గార్డెన్స్ అన్ని కూడా మీకు మంచిగా చూపిస్తాను. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ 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 అండి.
ఆదిలక్ష్మి వదినకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు చూపిస్తున్నారు.
Thank you, thank you, thanks అండి.
okay వదిన.